ఏ మావయ్య, ఎలా ఉన్నావు?
ఆ బాగున్నాను రాలుడు, రా రా రా.
ఏడు మావయ్య నీ కొడుకు?
వాడు ఇంటర్వ్యూల పని మీద తిరుగుతున్నాడు రా, పొద్దున్నే వెళ్ళిపోయాడు మళ్ళీ.
ఈ మధ్య ఇంటర్వ్యూలు ఫంక్షన్ హాల్స్లో కూడా జరుగుతున్నాయా మావయ్య?
ఫంక్షన్ హాల్లో జరగటం ఏంట్రా?
నీ కొడుకు ఇంటర్వ్యూ పేరు చెప్పి ఫంక్షన్ హాల్లో కేటరింగ్ పనికి వెళ్తున్నాడు. ఈరోజే పెళ్లికి వెళ్ళి వచ్చాను, అక్కడ వాటర్ క్యాన్లు మోస్తున్నాడు. మన కుటుంబం పరువు పోతుంది మావయ్య.
వాడు క్యాటరింగ్కి వెళ్ళటం ఏంటి?
అదిగో వచ్చాడు నీ ఇంజనీరింగ్ కొడుకు. ఎక్కడ పోయాడు అడుగు మావయ్య.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నావురా?
ఇంటర్వ్యూ పని మీదే వెళ్ళొస్తున్నాను నాన్న.
ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నావా? ఇటు అడుగుతుంటే కింద చూస్తావేంట్రా? నిన్ను ఇంత కష్టపడి చదివించింది, ఇంజనీరింగ్ చేయించింది క్యాన్లు మోయటానికి రా. నీకు సిగ్గనిపించలేదురా?
సిగ్గేస్తుంది నాన్న. బీటెక్ పూర్తయి నాలుగేళ్ళైనా ఇంకా ఉద్యోగం కోసం రోడ్డు మీద పిచ్చి కుక్కలా తిరుగుతుంటే సిగ్గేస్తుంది. పాతికేళ్ళు వచ్చిన కొడుకు ఇంట్లో తిని కూర్చుంటే ఇంకా ఈ వయసులో నువ్వు కష్టపడుతున్నావు నా కోసం, సిగ్గేస్తుంది. నలుగురు ఉన్నప్పుడు ఎవరైనా నేను నీ కొడుకు ఏం చేస్తాను అడిగినప్పుడు నువ్వు మౌనంగా తల దించుకొని నా వైపు చూస్తావు చూడు, అప్పుడు సిగ్గేస్తుంది. నేను ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన ప్రతిసారి నువ్వు నా కళ్ళలోకి చూసి ఏమైందని అడిగినప్పుడు ఉద్యోగం రాలేదు నాన్న అని చెప్పాలంటే సిగ్గేస్తుంది. అయినా నేను చేసే పని చిన్నదా పెద్ద అని ఆలోచించలేదు నాన్న. నీకు సాయంగా ఉందాం అనుకున్నాను. వాటర్ క్యాన్ల బరువే ఉంది నాన్న. ఇంత వయసు వచ్చినా నువ్వు ఇంకా మోస్తూనే ఉన్నావుగా, దాంతో పోల్చుకుంటే ఇదేం పెద్ద బరువు కాదు.
నువ్వు చాలా అదృష్టవంతుడి మావయ్య. తల్లిదండ్రుల సంపాదనతో జల్సాగా తిని తిరిగే ఈ రోజుల్లో తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకొని తండ్రికి సాయంగా నిలబడాలన్న కొడుకు దొరకడం చాలా అదృష్టం మావయ్య. ఒక తండ్రిగా నువ్వు గెలిచేసావు మావయ్య. నన్ను క్షమించరా, నేను అర్థం చేసుకోలేకపోయాను.